ఇప్పటి నుంచి కరెక్ట్గా వస్తా. ఓకే.
నువ్వు ఎప్పుడు యూట్యూబ్ లో పెట్టకే, పెద్ద స్టోరీ మనది, యూట్యూబ్ లో పెట్టన్నా.
నువ్వు కరెక్ట్గా పెడుతున్నావు నాన్న, ఒకరు అందిస్తారు ఒకరు పెడుతున్నారు, మీరు సూపర్ అసలు.
అట్లయితే టక టక
ఇది సూర్యవంశం. ఇప్పుడు శివన్నే వెంకటేష్, వదిన మీనా.
ఓల్డ్ సినిమాలు బాగానే గుర్తున్నాయి రో మా వాళ్ళకు.
చూసినాయి.
పోరగాళ్ళ లెక్కనే ఉంది ఆ ఫోటో. పోరగాళ్ళ లెక్క. నువ్వు ఇంత అన్నకుండా మా చిన్నమ్మ.
నిన్ను అనలేదు, బోనని అన్నది.
నువ్వు కూడా నువ్వు ఉన్నట్టే ఉంది ఉంది నాయనా. మరి అదే మరి.
ఆకలి కాదు.
ఏ, ఆకలి కాలేదు పొద్దున్న నుంచి.
అక్క రేపు తినాలి చికెన్ మటన్ అసలు.
రేపు కూడా తినా. కలర్ నలుపు మార్చుకోరు. మేమేం
నా కోడలు గ్రేట్ తెలుసా?
పెద్ద టైప్ కాదు.
నా కోడలు గ్రేట్ తెలుసా అంటున్నా, చాలా గ్రేట్. కొనేటప్పుడు చెప్పిన ఇది వీళ్ళకి బాగుంటుంది, వీళ్ళు అది కరెక్ట్గా అట్నే పెట్టుకుంటూ వస్తుంది.
పేరు రాసుకుందేమో.
ఏం రాయలే.
అందుకే ఇస్తాను.
అవును, నా ఫోన్ ఏంటంటే అది చూడడం బెటర్. తర్వాత ఎడిటింగ్ చేసుకునేది నేనే కాబట్టి.
ఇగో ఇటుకెళ్ళి చూడండి, ఇటుకెళ్ళి ఇటుకెళ్ళి.
కొద్దిగా ఇటు జరగమ్మా, అత్తమ్మకి జరుగు.
ఎన్ని వచ్చినా యూట్యూబ్ లో వస్తుంది. మీ ఫోన్లో అయితే మీరు ఎప్పుడు పెట్టుకుంటారో తెలియదు.
నిన్న వరలక్ష్మి వస్తుంది, బాగా పెట్టావు మీ పాపతో, సూపర్ ఉంది.
మేము కూడా యూట్యూబ్కి వెళ్ళే చూస్తాం. అలా వాళ్ళ ఫోన్లో స్టేటస్ ఎప్పుడు పెట్టుకుంటారో తెలియదు, యూట్యూబ్ లో అయితే ఎప్పుడు వస్తాయి.
ఇటు చూడు సార్.
సూపర్.
ఇప్పుడు శ్రావణ్ పేస్ కలకల్లాడుతుంది.
ఇటు చూడు.
అయితే మీరు మార్చుకోండి, ఎందుకంటే మీరు డ్రెస్ మేము చేయాలి.
ఆ, ఇందాక ఆకని అంటుంది అనమాట, శ్రావణ్ కలకల్లాడుతుంది పేస్.
ఇంకోటి ఉంది, నేను అదనుకున్నా అదనుకున్నా నేను అక్కడ ఉంది అదనుకున్నా నీకు పైన అగ మీరునా? ఏ వచ్చింది లేరా మ్యాచింగ్.
ఆ, వాడి కలర్
అది నాకు ఇచ్చేయి.
అది మీ ఇద్దరికి చెరొకటన్నా తీసిన మీరు నువ్వు.
నాకు నచ్చింది వస్తే మారవను.
అంతే.
వదినని కాళ్ళు మొక్కమని ఉంగబడి
మొక్కుద్ది.
అందరూ ఇటు చూడండి.
ఆ, ఇప్పుడు కరెక్ట్. రాఖీ కలపరా.
వామ్మో.
ఓకే.
పెద్ద ఫోన్ అయితేనే లాగుతుంది.
మళ్ళీ సంవత్సరం వరకు కొడుకు పుట్టాలి.
మళ్ళా సంవత్సరం వరకు సంవత్సరం కంటే
దీవించేది ఏందో కానీ మళ్ళీసారికి ఆవిడాల కొడుకులు పుట్టాలి. ఆవిడాలు ఒక్కసారే ఇక మళ్ళా మళ్ళా
అవుడాలట.
నా కోడలు తట్టుకోదా? ఒక్కడు చాలు.
కదలకుండా ఉండు.
ఏ, మంచిగా మొక్కుర్రి, మంచిగా దీవించుర్రి వాళ్ళు.
ప్లేస్ ప్లేస్ లేదురా.
ఒక్కరి ఒక్కరి బ్లెస్సింగ్స్ కూడా వినబడట్లే.
సుందరం, సుందరం నువ్వు అటుపో,
వినబడదు. నేను అన్నదాన్ని అంటలేరు
అవన్నీ సెకండ్ బ్లెస్సింగ్స్.
నువ్వు అవతల పక్క.
వాళ్ళు అస్సలు.
వీళ్ళంతా అనుభవం తక్కువ ఉన్న వాళ్ళు అనమాట, అందుకే బెస్సింగ్ వినవాడట్లే బయటికి.
వద్దాకు నేను చెప్పాలి అనండి, దీవించండి.
మాకు సామెతలు రావు మరి.
ఎట్లా దీవించుర్రా అంటే మలసం చీరలే వద్దు కానీ మనిషి పావులు బంగారం పెట్టు. ఏం బంగారాలు వద్దు, పెద్ద ఇల్లు అయితే మనం అందరం పడతాం.
ఓకే ఓకే.
పెద్ద ఇల్లు కావాలి.
గబగబా మొక్కుంటూ వెళ్ళిపోండి అంతే.
ఇల్లు అవుతుంది.
వీడియో పెట్టినాం.
ఎందుకు అమ్మకు జాబ్ వస్తే మనకి అర్థం కాదు. మనవడేమో రెండు చేతులు మొక్కితే మనవరాలేమో ఒక్క చేతులు మొక్కుతుంది.
ఓరు నాయన, ఏమన్నా రేట్ తక్కువ ఉందనుకుంటున్నావా ఏంది?
మామూలుగా వేయలే కదా.
మనవడు రెండు చేతులు మొక్కితే మనవరాలు ఒక్క చేతులు మొక్కుతాదిరా.
రెండక్క రెండు
ఎండ్ అయితే ఓకే.
ఎందుకు తెలియదు, మొక్కాలి.
గబగబా వీడియో పెట్టాం.
చెరొక్క చెయ్యి.
ఆ, ఇప్పుడు నేను అన్నట్టు రెండు చేతులు
లేదు నాన్న, ఎవరికి వాళ్ళకే హాల్ కావాలి. పెద్దమ్మల హాల్ పెద్దమ్మలకే, మా హాల్ మాకే.
ఆ కింద ఒక హాలు పైన ఒక హాలు కట్టేటట్టు.
ఇంత రకమైన మనిషి ఒక రూమా?
మనిషి ఒకరు వంటలే మా మమ్మీ హాల్లోనే అడ్జస్ట్ అవుతాం.
మళ్ళీ వచ్చే వరకు ఇల్లు ఉండదు, డబల్ రూమ్ పెద్ద రెండు అంతస్తులు.
బెడ్రూమ్ లో ఏమొస్తుంది?
మళ్ళా సార్
ఆ మరి ఇంతమంది పట్టొద్దా రాఖీకి ప్రతిసారి?
రెండోసారికి మళ్ళీసారికి రెండు అంతస్తులు ఇల్లు, మళ్ళా అత్తమ్మకు జాబు, ఏంది ఎల్లమ్మ పండుగ, మహిళలు మహిళలు.
దానికోసమైనా ఆలే పెట్టిస్తాం మేము. ఏం కాదు. ఏం కాదు.
ఆ.
ఇంకా అవి కూడా ఉన్నాయి, మర్చిపోలే.
ఇటు చూడ శ్రావణి.
ఏం కాదులే, ఆడపిల్లలకి ఏం కాదులే, కొంచెం ఇట్లా.
ఆడపిల్లలకు మొక్కొచ్చమ్మా, ఏం కదరా. ఏ వీడియో బంద్ చేసినాం కన్నా బాగు.
ఇప్పుడాను ఇప్పుడాను.
ఇప్పుడు అను.
Thank you thank you.
Happy Rakshabandhan.
happy.
ఉమ్, ఇప్పుడు అనరా బై.
ఏం పోతున్నాయిగా.
ఓకే.
అందరి ఫేస్లో లైట్లు వెలిగినాయి, నచ్చినాయి.
ఇప్పుడు చీ- చీ- చీరలు చూపిద్దాం.
చీరలు తీసుకున్న వాళ్ళంతా
ఎట్లయినా కనబడ్డాయి తీరా చీరలు.
పెట్టినప్పుడు కూడా కనపడ్డాయి అందరికి.
అబద్ధం ఆడేదే లేదు.
ఏ తీయండి రా.
తీస్తున్నారు.
ఇగో ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, శ్రీలక్ష్మి,
బజలు మా
అక్క అష్టలక్ష్ములకు ఎక్కువే ఉన్నాం అక్క.
ధైర్యలక్ష్మి, సంతానలక్ష్మి, లక్ష్ములందరూ వస్తారు ఇక్కడ. అంబో.
అయిపోయింది లక్ష్మీలు అయిపోయింది.
ఆ, మొత్తం అష్టలక్ష్మి వచ్చిండ్రా.
ఓ అన్ని లక్ష్మీలు అయిపోయినాయి అంటే మాట్లాడుకోసరికి.
ఆ.
ఆడికి రాగి.